అన్న బ్యాక్ రా అన్న.
రవీంద్ర అన్న లేవునా అవి?
ఢిల్లీ బ్యాక్ వెళ్ళాలి.
రవీంద్ర భాయ్ ఓకే. Sir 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 right okay. Telugu నాన్న. Madam sir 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 madam
దళిత నాయకులందరూ అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నాడంటే, నేను రాసేంత వరకు మాత్రమే కానీ ఇంప్లిమెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్లో ఇది పాస్ కావాలి, నేను కాంగ్రెస్ పార్టీలో లేను, బయట ఉన్నాను. మరి ఏకైక నాయకుడు దీన్ని సాధించగలిగే వ్యక్తి ఎవరా అంటే మీరందరూ బాబు జగ్జీవన్ రామ్ గారి దగ్గరికి వెళ్ళండి, ఆయనతోనే సాధ్యమవుతుందంటే వీళ్ళందరూ ఆయన దగ్గరికి వెళ్తే బాబు జగ్జీవన్ రామ్ గారు అప్పుడు రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో ఆయన అస్వస్థుడై ఆ ఆసుపత్రిలో అడ్మిట్ అయి ఉన్నారు. వీళ్ళందరి నాయకులు ఆయన దగ్గర పోయి అడిగితే ఆయన గ్లూకోజ్ అంతా తీసుకుని కాంగ్రెస్ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో యుద్ధం చేసి, మీరు కనుక ఇవ్వకపోతే మేము మళ్ళీ దళిత దేశం లాంటిది పెడతాం, ఇది రాయకండి కానీ చెప్తున్నా. ఆయన యుద్ధం చేసి మళ్ళీ రిజర్వేషన్ సాధించారు. రిజర్వేషన్లో కేవలం అంబేద్కర్ గారి స్టాచ్యూ పాత్రనే కాదు, జగ్జీవన్ రామ్ గారి పాత్ర కూడా సమానంగా ఉంది. దళిత జాతికి బాబు జగ్జీవన్ రామ్ గారు, అంబేద్కర్ గారు ఇద్దరు కన్ను లాంటి వాళ్ళు కాబట్టి దళితులందరూ కూడా వాళ్ళని గౌరవించుకోవాలి. వాళ్ళ ఆశయ సాధన కోసం మనం అందరం పాటు. దళిత పితామహుడు, చర్మకార జాతి, మాదిగ జాతి ముద్దుబిడ్డ, భారతదేశ ఉప ప్రధాని, సుదీర్ఘకాలం అందరికంటే ఎక్కువ ఓటమి ఎరగనటువంటి నాయకుడు శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతి నాడు ఈరోజు విచ్చేసినటువంటి దళిత బంధువులకందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు. బాబు జగ్జీవన్ రామ్ గారు మీకు గనక తెలవాలంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా వచ్చినప్పుడల్లా మన ఇంటికి సదాలక్ష్మి గారి దగ్గరికి వచ్చేవారు. ఈ స్టాచ్యూ గురించి మనం మాట్లాడుకుందాం ఇవాళ. స్టాచ్యూ దగ్గరనే మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ బాబు జగ్జీవన్ రామ్ గారి స్టాచ్యూ ఆంధ్రప్రదేశ్లో, telangana లోనే కాదు, మొత్తం యావత్ భారతదేశంలో మొట్టమొదటి స్టాచ్యూ. సాసారాం కూడా అప్పటికి బీహార్లో పెట్టలేదు, ఢిల్లీలో పెట్టలేదు. బాబు జగ్జీవన్ రామ్ గారి అస్థికలు ఇక్కడ తీసుకొచ్చినప్పుడు సదాలక్ష్మి గారు ఆమె ఏమంటారు vice president Telugu Desam party, N T Rama Rao గారు ప్రెసిడెంట్.